కొవ్వూరు మెరకవీధి రెండవ వార్డు వినాయకుని గుడి వద్ద చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఆగస్టు ఏడవ తేదీన ప్రారంభమైన ఉత్సవాల్లో ప్రతిరోజు ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నట్లు committee president Degala Ramu, vice president Konatham Seshagiri, secretary Nanduri Prasad, joint secretary Degala Ramu, మెంబర్లు కసిరెడ్డి శ్రీనివాస్, తిరుమల గణపతి, తిరుమల భద్రారావు, తిరుమల సతీష్, చలపతి నాగేశ్వరరావు, వి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. వినాయక చవితి ప్రారంభమైన మొదటి రోజు నుంచి కూడా నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా రోజుకు ఒక కార్యక్రమం చొప్పున దైవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆదివారం పదిహేను తొమ్మిది ఇరవై నాలుగో తారీఖున అన్న సమారాధన కూడా జరిగి తర్వాత నిమజ్జన కార్యక్రమం కూడా ఆ రోజు జరుగుద్ది. భారీ అన్న సమారాధన మరియు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది.
గణపతి నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఈ తొమ్మిది రోజులు కూడా కార్యక్రమాలు రోజుకో కార్యక్రమం చొప్పున ఒకరోజు భజన, ఒకరోజు బుర్రకథ, ఒకరోజు కోలాటం, ఒకరోజు చిన్నపిల్లలది బ్రిడ్జి ప్రోగ్రాం, భరతనాట్యం, పల్లకి సేవ, ఇవన్నీ కార్యక్రమాలు జరుపుతున్నాము. కోలాటము. తొమ్మిదో రోజుని ఆదివారం నాడు భారీ అన్న సమారాధన కార్యక్రమం ప్లస్ దాని తర్వాత భారీ ఊరేగింపు, స్వామివారి ఊరేగింపు జరుపబడును. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.